హాయ్ అండి, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి mutton curry చేశాను అనమాట. ఒకసారి మీరే చూసేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా mutton curry ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఏముంది, మటన్ని ఫుల్గా క్లీన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకొని మటన్ అయితే వేసుకోవాలి. ఇంకా అందులో వాటర్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మటన్ చాలా బాగా ఉడకాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లి ఇంకా మిక్సీ చేసుకొని ఒక సైడ్ అయితే పెట్టుకోవాలి. మటన్ ఉడికేలోపు అవి మిక్సీ చేసుకొని దగ్గర పెట్టేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మటన్ అయితే ఉడికిపోతుంది. ఇలా కలుపుతూ ఉంచుకోవాలన్నమాట, ఎందుకంటే మొత్తం ముక్కలన్నీ ఉడకాలి కాబట్టి. చూపిస్తున్న విధంగా ఎలా ఉందో మీరే చెప్పండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మటన్ అయితే ఉడికిపోయిందనమాట, చూస్తున్నారు కదా. అదైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. సో ఉల్లిపాయల ముక్కలు అయితే బాగా మగ్గిన తర్వాత అందులోకి ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దనైతే యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మసాలా ముద్దనైతే యాడ్ చేసుకున్నాను. అందులోనే కొంచెం వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మసాలా ముద్ద ఎంత బాగా ఉడికితే టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. అలాగే ఎందుకు చాలా ఎక్కువ వాటర్ వేసుకుంటున్నానంటే మా ఆయన గారికి మసాలా ముద్ద బాగా ఉడకకపోతే అస్సలు నచ్చదు. సో అందుకే నేనైతే ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. మీకు తగినంత క్వాంటిటీలో వాటర్ వేసుకొని మసాలా ముద్దనైతే బాగా ఉడికించుకోండి. సో ముద్ద ఇలాగ దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్, అలాగే తగినంత కారం కూడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. మేమైతే కొంచెం ఎక్కువే వాడతాం కాబట్టి నేను కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. చూస్తున్నారు కదా, ఇలా అయితే మసాలా ముద్దకి కారం మొత్తం పట్టిన తర్వాత ఇందులోనే ఉడికించిన మటన్ ముక్కలు అయితే యాడ్ చేసుకోండి. ఈ మసాలా ముద్ద మొత్తం మటన్ ముక్కలకి బాగా పట్టేదాకా కలిపిన తర్వాత ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ వాటర్ ఎందుకు అనుకుంటున్నారు కదా, ఇందాక మటన్ ముక్కలు బాగా ఉడికించిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేయడం వల్ల కారం, ఉప్పు వాటికి బాగా పడతాయి అనమాట. మసాలా ముద్ద మొత్తం కారం, ఉప్పు, మసాలా బాగా ముక్కలకి అంటుతుంది ఇలా వాటర్ వేసుకుని ఉడికించుకోవడం వల్ల. అలాగే ముక్క కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇందులోనే తగినంత మీకు కావాల్సినంత గరం మసాలా, అలాగే మటన్ మసాలా కూడా పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. సో ముక్కలన్నీ సరే బాగా మగ్గిన తర్వాత దగ్గరికి అయిపోతుంది. ఇంకేముంది, సూప్ అన్నంలో వేసుకొని వేడివేడిగా తింటుంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలా చూస్తూ ఉండే బదులు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఎందుకు అలా చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.